Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ తెలంగాణ కనిమోలిగా మారిన టీఆర్ఎస్ కవిత అంటూ ప్రశంసిస్తున్న ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇది వరకు స్వతంత్ర సమరయోధులు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే హీరోలుగా భావించే వాళ్ళు ప్రజలు. ఇక ఇప్పుడు అవినీతి చేసి అండర్ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే హీరోలు అన్నమాట. ఎన్ని నెలలు జైల్లో ఉంటే అంత త్వరగా సీఎంలు కూడా అయిపోవచ్చు అన్నమాట. మన జగనన్నయ్య, రేవంత్ అన్నయ్యలు ఆ కోవకు చెందిన వాళ్ళే. ఇక ఈ సెంటిమెంట్ ప్రకారం నెక్స్ట్ చంద్రం సార్ కూడా మళ్ళీ సీఎం అయ్యి తీరాల్సిందే. ఇక ఇవన్నీ అటుంచితే అప్పట్లో తమిళనాడు కరుణానిధి తాత కూతురు అయిన కనిమొళి కూడా ఏదో పెద్ద అవినీతి కేసులో లోపలేసింది అప్పటి సెంట్రల్ కాంగ్రెస్ గవర్నమెంట్. వెళ్ళింది అవినీతి కేసులో అయినా కూడా అదేదో ఉప్పు సత్యాగ్రహం ఉద్యమంలో అరెస్ట్ అయినట్టు సెంటిమెంట్ పిండి స్టేట్ ఎలక్షన్స్లో లబ్ధి పొందాడు అప్పట్లో కరుణానిధి తాత. ఎందుకంటే జనం వట్టి ఫూల్స్ అని ఠాగూర్ సినిమాలో ప్రకాష్ రాజ్ ఎప్పుడో చెప్పాడు కదా. ఇక ఇప్పుడు లేటెస్ట్ మ్యాటర్లోకి వస్తే తెలంగాణ జాతిపితలా ప్రొజెక్ట్ చేసుకునే లోపే ఓడిపోయాడు kcr. ఇక ఇప్పుడు ఆయన కూతురు కవితని ఈడీ అధికారులు ఈరోజు అండర్ అరెస్ట్ చేశారన్నమాట. అయ్యో పాపం దేనికి అంటారా? దేనికేముంది, అవినీతి కేసులు అన్నమాట. మొన్నటిదాకా వాళ్ళ డాడీ అధికారంలో ఉన్నాడు కాబట్టి కేసు నత్త నడకన సాగింది. ఇప్పుడు అధికారంలో లేడు కాబట్టి కాస్త స్పీడ్ పెంచారు, అండర్ అరెస్ట్ చేసేశారన్నమాట. అసలు కేసు ఏంటి అంటారా? అదే delhi liquor scam. అసలు ఈ కేసు డీటెయిల్స్ ఏంటి అంటారా? అదేనండి, ఢిల్లీలో ఉండే అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం డబ్బుల కోసం అప్పట్లో వెరైటీ లిక్కర్ పాలసీ ఒకటి ప్రవేశపెట్టింది కదా. ఆ పాలసీ ఏంటంటే హోల్సేల్గా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని ప్రైవేట్ బిజినెస్ పీపుల్కి అమ్మేయడం అన్నమాట. తద్వారా కేజ్రీవాల్ గవర్నమెంట్కి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు ఆదాయం వచ్చింది. ఇక ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కొనుక్కున్న బిజినెస్ మ్యాన్లు వాళ్ళ ఇష్టానుసారం లిక్కర్ బిజినెస్ చేస్తారుగా మరి. అందులో భాగంగా ఇబ్బడి ముబ్బడిగా అవుట్లెట్స్ పెట్టేశారు. ఇష్టం వచ్చిన రేట్స్కి మందు అమ్మడం స్టార్ట్ చేశారు. అర్ధరాత్రి మూడు వరకు కూడా బార్స్ అండ్ వైన్ షాప్స్ ఉండొచ్చు అని వాళ్లకు వాళ్లే రూల్స్ మార్చేసుకున్నారు. ఇక్కడ గవర్నమెంట్ కానీ పోలీస్ కానీ ఏమీ చేయలేరన్నమాట. ఎందుకంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అమ్మేశారు కదా. అలా ఆ పాలసీ వల్ల తాగుబోతులతో ఢిల్లీ అల్లా కల్లోలం అవుతోందని జనం నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆ పాలసీ ఆపేయాల్సి వచ్చింది. అదే టైంలో ఈ పాలసీ వల్ల భారీ ఎత్తున నల్లధనం పరవళ్లు తొక్కిందని, సెంట్రల్ గవర్నమెంట్ ఆదాయానికి భారీగా గండిపడిందని సిబిఐ పసిగట్టింది. అప్పటి నుంచి కేసులు మొదలయ్యాయి. మొదటగా ఈ పాలసీ తెచ్చిన ఆప్ డిప్యూటీ మినిస్టర్ని లోపలేశారు. తర్వాత ఇంకో మినిస్టర్ని కూడా.
ఇక ఆ పాలసీ కొనుక్కున్న సౌత్ గ్రూప్ పైన నిఘా పెట్టారు. ఆ గ్రూప్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి దాదాపు మూడు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని, అంతేకాకుండా ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా బ్లాక్ మార్కెటింగ్లో జరిగాయని, భారీ ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందని ఈడీ పసిగట్టింది. ఇంతకు ఈ సౌత్ గ్రూప్ని మేనేజ్ చేసిన మెంబర్స్ ఎవరా అని ఆరా తీస్తున్నారా? ఇంకెవరు, మొత్తం మనోళ్లే. kcr కూతురు కమ్ ఎమ్మెల్సీ అయిన కవిత, ఇంకా మన వైసీపీ ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆయన కుమారుడు, ఇంకా జగన్కి అత్యంత ఆప్తుడు ప్లస్ విజయసాయిరెడ్డి తాత బంధువు అయిన అరబిందో ఫార్మా శరత్ రెడ్డి అన్నమాట. చూసారా, బిజినెస్లో వైసీపీ టీఆర్ఎస్లు ఎంత అన్యోన్యంగా ఉంటాయో చెప్పడానికి ఇదే నిదర్శనం అని ఒప్పుకోవాలి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఈడీ లిస్టులో ఉన్నారన్నమాట. ఆ ప్రాసెస్లో భాగంగా ఈరోజు కవితను కూడా అండర్ అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. ఇక రేపు మొన్నాడు హాలిడేస్ కాబట్టి మండేనే బెయిల్కి అప్లై చేసుకోవాలి. అప్పుడు కూడా రాకపోతే ఎప్పుడు వస్తుందో వెయిట్ చేయాలి. ఇక ఇక్కడ కామెడీ ఏంటంటే, కవితని తన ఇంట్లో ఇంట్రాగేషన్ చేస్తున్న టైంలో మన ktr అన్నయ్య ఆవేశంగా ఆ ఇంట్లోకి వెళ్ళి ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగి వాళ్ళను ఇంటరప్ట్ చేసేసి వాళ్ళ విధులకు విఘాతం కలిగించినందుకు గాను ఆయన పైన కూడా ఈడీ కేసు పెట్టింది. దీంతో ktr అనుకోకుండా కొరివిని పట్టుకున్నట్టయిందనమాట. ఇక ఇప్పుడు ఈ అరెస్ట్ అక్రమం అని టీఆర్ఎస్ శ్రేణులు రేపు రాష్ట్ర వ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చారన్నమాట. అయినా వీళ్ళ అమాయకత్వం కానీ అక్రమంగా అవినీతి చేస్తే లేదు కానీ అరెస్ట్ చేస్తే మాత్రం అక్రమం అంట. ఇక ఇంకో నెలలో లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి kcr కూడా కవితని మరో కనిమొలిని చేసి ఎలక్షన్ ప్రచారం చేసుకున్న ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మన ఓటర్స్ సెంటిమెంట్కి పడిపోతారు అని ఆయనకు బాగా తెలుసు కాబట్టి. ఏది ఏమైనా సెంటర్లో ఉండే బీజేపీకి ఎదురెళ్ళి kcr పెద్ద తప్పే చేశాడు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. అంతేకాకుండా తన అహంకారంతో పీఎం మోడీ బ్యాడ్ బుక్స్లో కూడా ఉన్నాడని, మొన్న ఎలక్షన్స్ ముందు పీఎం హైదరాబాద్కి వస్తే ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళి రిసీవ్ చేసుకోకుండా ఎవరో కోన్కిస్కా మినిస్టర్ని పంపి మోడీని అవమానించాడు కూడా. మొన్న రేవంత్ రెడ్డి అన్నయ్యని చూడండి, ఆయనే స్వయంగా వెళ్ళి మోడీకి welcome చెప్పి హ్యాపీగా సెంట్రల్ ఫండ్స్ అడిగేశాడు. ఇవన్నీ చూస్తే అక్రమార్జన చేస్తున్న kcr ఫ్యామిలీ ఇలా పవర్లో ఉన్న వాళ్లకు ఎదురెళ్లడం తప్పే అని అంటున్నారు. ఎందుకంటే ఈ ఈడీ కేసులు అంత ఆషామాషీ కాదు. ఇప్పటికి కూడా జగన్ అన్నయ్యకి క్లీన్ చిట్ ఇవ్వలేదు. పదేళ్లకు పైగా బెయిల్ మీదే ఉంటున్నాడు. అలాంటిది కవిత అంత ఈజీగా బయటపడుతుందని అనుకోలేం. ఇప్పట్లో టీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చే సూచనలు కూడా లేవు. ఇప్పటికే టీఆర్ఎస్ పార్టీ సగం ఖాళీ అయిపోయింది. లీడర్స్ అందరూ కాంగ్రెస్ బీజేపీలలో చేరిపోతున్నారు. ఇంకో పక్క kcr పిలిచి లోక్సభ టికెట్లు ఇస్తాం అంటున్నా కూడా మాకెందుకు నాయనా అవే ప్రచారం ఖర్చులు బొక్క అని ఎవరు తెలంగాణ భవన్కి కూడా వెళ్ళడం లేదంట. చూస్తుంటే ఒక వెలుగు వెలిగిన టీఆర్ఎస్ ఇక సంక్షోభంతో సావాసం చేయాల్సిందే అని నిపుణులు సైతం అభిప్రాయపడుతున్నారు, ట్రేడ్ పండితులు సైతం భావిస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.